రాష్ట్ర మంత్రి నారా లోకేష్ చేపట్టిన యువగళం పాదయాత్ర మూడు సంవత్సరాలు పూర్తి కావడంతో శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా గూడూరులో టీడీపీ శ్రేణులు ర్యాలీని చేపట్టారు. గూడూరు జాతీయ రహదారి పోటుపాలెం సర్కిల్ వద్ద మంత్రి లోకేష్ కటౌట్కు డ్రోన్తో పాలాభిషేకం చేసి ర్యాలీగా పట్టణంలోని సాయిబాబా గుడి వద్దకు చేరుకొని పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు మాట్లాడారు.
పాసి సునీల్ కుమార్ గారి ఆదేశాల మేరకు యువగళ పాదయాత్ర చిల్లకూరు బైపాస్ నుంచి సాయిబాబా గుడి వరకు చేయడం జరిగింది. దాంట్లో భాగంగా లోకేష్ బాబు గారు ఆ రోజు యువగళాన్ని ప్రారంభించిన రోజు ఆయన పెట్టినటువంటి ఇబ్బందులు, చేతిలో మైక్ పెరుక్కున్నారు, ఆయన చుట్టూరున్న లైట్లు పెరుక్కున్నారు. ఆ రోజు నోటితోనే సమాధానం చెప్తూ అక్కడ ఉన్నటువంటి జనాభాతో జనాభాలో ఉన్నటువంటి సెల్ ఫోన్ లైట్లో ఆయన మాట్లాడడం జరిగింది. అంటే ఆ నియంత పాలన ఎలా ఉండిందంటే ఆ నాలుగేళ్ళు ఆ ఐదేళ్ళు ఆ నియంత పరిపాలనని అనగతొక్కే విధంగా యువగళం పాదయాత్రతో యువతకి నేనున్నానని భరోసా ఇస్తూ.
రాబోయే రాజకీయాల్లో దిక్సూచిగా మారాలని బాబా గుడిలో పూజలు చేసి ఆయన ఆయురారోగ్యాలు ప్రసాదించాలని మేమందరం కూడా భగవంతుని కోరుకోవడం జరిగింది.
ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఈరోజు జాతీయ అధ్యక్షులు, IT శాఖ మాత్యులు నారా లోకేష్ బాబు గారు పాదయాత్ర మొదలుపెట్టి మూడు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా మా ప్రీతమ నాయకులు, మా సోదర సమానులు డాక్టర్ పాశం సునీల్ కుమార్ గారి సూచనల మేరకు ఈ రోజున గూడూరు బైపాస్ సర్కిల్ నుంచి సాయన ఖాళీ చేయడం జరుగుతూ ఉంది, జరిగింది. దీనికి సహకరించినటువంటి మా మిత్రులు, సోదరులు అందరికీ కూడా ఆ ఒక్క పిలుపుతో, లోకేష్ బాబు గారి మీద ఉన్న అభిమానంతో, చంద్రబాబు నాయుడు గారి మీద ఉన్న అభిమానంతో పెద్ద ఎత్తున తరలి వచ్చి ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి, కార్యకర్తకి, నాయకులకు, ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా మా తరపున, అలాగే డాక్టర్ పాశం సునీల్ సునీల్ కుమార్ గారి తరపున లోకేష్ బాబు గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ.
నాయకులకు, ఇక్కడికి వచ్చినటువంటి కార్యకర్తలకు అందరికీ ముఖ్యంగా నమస్కారాలు తెలుపుకుంటున్నాం. ఈరోజు డాక్టర్ పాశం సునీల్ కుమార్ గారి ఆదేశాల మేరకు మూడు సంవత్సరాల లోక్ అదే మూడు సంవత్సరాల కిందట పాదయాత్ర ప్రారంభించినటువంటి లోకేష్ బాబు గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఇక్కడికి వచ్చినటువంటి అందరికీ సంఘీభావం.
డాక్టర్ పాశం సునీల్ కుమార్ గారి సూచనలతో, ఆదేశాలతో గూడూరు నియోజకవర్గంలో అంటే అందరూ నాయకుల సమిష్టి కృషి వల్ల ఈరోజు ఇక్కడ గూడూరులో బైపాస్ నుంచి లోకేష్ బాబు గారి చిత్రపటానికి, కటౌట్కి పాలాభిషేకం చేసుకొని యువగళం ప్రారంభించిన రోజును గుర్తు చేసుకుంటూ ఆయన తీసుకొచ్చి ఆయన తొంభై ఏడు నియోజకవర్గాల్లో ఆయన పాదయాత్ర చేస్తే తొంభైకి పైగా ఆ నియోజకవర్గాల్లో విజయం సాధించామంటే ఆయన పాదయాత్ర ఎంత ఇంపాక్ట్ చూపించిందని రాష్ట్ర ప్రజలందరికీ, అవతల పార్టీ వాళ్ళకి తెలియజేసిన నారా లోకేష్ బాబు గారికి ఆయన ప్రారంభించిన రోజు గుర్తు చేసుకుంటూ ఆయన భవిష్యత్తులో ఉన్నత శిఖరాలు పోవాల, భవిష్యత్తు నాయకుడు మాకు ఆయనే అని మా తెలుగుదేశం వర్గం అంతా ప్రిపేర్ అయిపోయింది.